మన రోజువారీ జీవితాన్ని, మన ప్రతి ఆలోచనని, మన ప్రతి పనిని వెనక ఉండి నడిపించే కొన్ని అదృశ్య శక్తులుంటాయని ఎప్పుడైనా అనిపించిందా? భగవద్గీతలో దీనికొక అద్భుతమైన సమాధానం ఉంది. అదే మూడు గుణాలు. ఈ ప్రాచీన తాత్వికత మన ఆధునిక జీవితానికి ఎలా వర్తిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మనం రోజు ఎన్నో పనులు చేస్తుంటాం కదా. మనసులో రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, పోతుంటాయి. కొన్నిసార్లేమో చాలా ఉత్సాహంగా, శక్తివంతంగా అనిపిస్తుంది. మరికొన్నిసార్లు అస్సలు ఏమీ చేయాలనిపించదు, చాలా బద్ధకంగా ఉంటుంది. అసలు ఎందుకిలా జరుగుతుంది? ఈ మార్పుల వెనుక ఉన్న అదృశ్య శక్తులేంటి? భగవద్గీత దీనికి ఒకే ఒక్క మాటలో సమాధానం చెప్తుంది. మూడు గుణాలు. ఇవి ప్రకృతి యొక్క మూడు ప్రాథమిక లక్షణాలన్నమాట. అంటే కేవలం మనుషుల్లోనే కాదు, ఈ విశ్వంలో ఉన్న ప్రతి దాంట్లో, ప్రతి ఒక్కరిలోనూ ఇవుంటాయి. మనల్ని శాసించేది కూడా ఈ మూడు గుణాలే. సరే, మరి ఆ మూడు గుణాలేంటో చూద్దామా? అందులో మొదటిది తమస్సు. దీన్నే జడత్వశక్తి అని కూడా అంటారు. తమస్సు దీని లక్షణాలేంటంటే బరువు, అజ్ఞానం, సోమరితనం, ఇంకా మార్పును అస్సలు ఇష్టపడకపోవడం. ఇది ఒక రకంగా మనకు స్థిరత్వాన్ని ఇస్తుంది, అంటే రెస్ట్ తీసుకోవడానికి సహాయపడుతుంది. కాని ఇదే గనక ఎక్కువైతే అంతే సంగతులు. అది మనల్ని కదలనివ్వదు, ఏ పనీ చేయనివ్వదు, స్తబ్దతకు దారితీస్తుంది. సరే, ఈ తమస్సు మనలో ఎలా కనిపిస్తుందో చూద్దాం. మనకు బద్ధకంగా, గందరగోళంగా అనిపిస్తోందంటే అది తమస్సు ప్రభావమే అన్నమాట. ఈ పని రేప్చేద్దాంలే అని వాయిదా వేయడం, అసలు ఏ పని మొదలుపెట్టకపోవడం, ఇవన్నీ దాని లక్షణాలే. చివరికి మనం తినే ఆహారం కూడా బరువైన, నిల్వ ఉన్న, ప్రాసెస్ చేసిన ఫుడ్ తింటే ఈ తమస్సు ఇంకా పెరుగుతుంది. ఇక రెండో గుణానికి వద్దాం. ఇది తమస్సుకి పూర్తి ఆపోజిట్. అదే రజస్సు. దీన్నే కర్మశక్తి అని పిలుస్తాం. అంటే యాక్షన్, ప్యాషన్, యాంబిషన్, ఆ శక్తి అన్నమాట. రజస్సు అంటే ఏంటంటే నిరంతరం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి అనే తపన, కోరికలు, లక్ష్యాలు, ఒక రకమైన అశాంతి. మనల్ని ముందుకు నడిపించే డ్రైవింగ్ ఫోర్స్ ఇదే. ఏదైనా సాధించాలంటే ఈ శక్తి ఖచ్చితంగా కావాలి. కానీ ఇక్కడే ఉంది అసలు విషయం. ఇది గనక హద్దులు దాటితే ఒత్తిడి, ఆందోళన, ఇంకా ఎంత సాధించినా అసంతృప్తి, ఇలాంటి సమస్యలొస్తాయి. ఈ రజోగుణం మనలో ఎలా వ్యక్తమవుతుందంటే తీవ్రమైన అభిరుచి, పెద్ద పెద్ద ఆశయాలు, కొన్నిసార్లు ఆందోళన కూడా. లక్ష్యాల కోసం పోటీ పడటం, ఎప్పుడూ ఆగకుండా పరుగెడుతూ ఉండటం, ఇదంతా రజస్సు ప్రభావమే.
ఆహారం విషయానికొస్తే బాగా కారంగా, మసాలాలెక్కువగా ఉండే ఫుడ్ ఈ గుణాన్ని ఇంకా పెంచుతుంది. సరే, తమస్సు చూశాం, రజస్సు చూశాం. ఇప్పుడు మూడవది, చివరిది అయిన సత్వం గురించి మాట్లాడుకుందాం. ఇది బ్యాలెన్స్ అన్నమాట. తమస్సుకి రజస్సుకి మధ్య సమతుల్యతను తీసుకొచ్చే శక్తి. సామరస్యం, స్పష్టత, శాంతి ఇవే దీని లక్షణాలు. సత్వమంటే స్వచ్ఛత, జ్ఞానం, ఒక రకమైన సామరస్యం. ఇది మనసుకి చాలా స్పష్టతను, ప్రశాంతతను ఇస్తుంది. దీనివల్ల మనలో సంతృప్తి, ఒక అంతర్గత అవగాహన పెరుగుతాయి. మనల్ని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్లేది ఈ సత్వగుణమే. మరి సత్వగుణం మనలో ఎక్కువగా ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనల్లో స్పష్టత ఉంటుంది. కరుణ, ఆనందం లాంటి భావాలు సహజంగా వస్తాయి. ఏ పని చేసినా చాలా శ్రద్ధగా, నిస్వార్థంగా చేస్తారు. ఇక ఆహారమైతే తాజా, తేలికైన, సహజమైన ఆహారం తీసుకుంటారు. ఒక్కసారి ఈ మూడింటినీ పక్కపక్కన పెట్టి చూద్దాం. తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది కదా? తమసు బరువు, చీకటి, కదలిక లేనిది. రజస్సు చురుకుదనం, ఉద్వేగం, అశాంతి. ఇక సత్వం తేలిక, స్వచ్ఛత, సామరస్యం. చూశారా? తమస్సు అజ్ఞానం వైపు తీసుకెళ్తే రజస్సు ఆశయాల వైపు, సత్వం జ్ఞానం, శాంతి వైపు నడిపిస్తాయి. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు గుణాలు ఏవి కూడా మనలో స్థిరంగా ఉండవు. అవి నిరంతరం మారుతూ ఉంటాయి. ఒకదానితో ఒకటి డాన్స్ చేస్తున్నట్టుగా పోటీ పడుతూ ఉంటాయి. అందుకే దీన్ని గుణాల నృత్యం అని చెప్పొచ్చు. మన పనేంటంటే ఈ నృత్యంలో సరైన బ్యాలెన్స్ కనుక్కోవడం. సో మనం ఏం నేర్చుకున్నాం? కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. మొదటిది, ఈ మూడు గుణాలు మనందరిలో ఎప్పుడూ ఉంటాయి. అవి నిరంతరం మారుతూనే ఉంటాయి. రెండవది, ఏ గుణం కూడా మంచిది లేదా చెడ్డది అని చెప్పలేం. అన్నీ అవసరమే. విశ్రాంతికి తమస్సు కావాలి, పనిచేయడానికి రజస్సు కావాలి. ఇక మన లక్ష్యం తమస్సుని రజస్సుని పూర్తిగా తీసేయడం కాదు, వాటిని బ్యాలెన్స్ చేస్తూ సత్వాన్ని పెంచుకోవడం. దీనికి కావాల్సిన మొదటి అడుగు మనల్ని మనం గమనించుకోవడం, అవేర్నెస్. ఈ చర్చను ముగించే ముందు ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. సరిగ్గా ఈ క్షణంలో మనలో ఏ గుణం ఎక్కువగా ప్రబలంగా ఉంది? తమసు తీసుకొచ్చే బద్ధకమా, రజస్సు రేకెత్తించే ఆతృత, లేక సత్వం అందించే ప్రశాంతత? ఈ ఒక్క ప్రశ్న మనల్ని మనం లోతుగా అర్థం చేసుకోవడానికి ఒక అద్భుతమైన మార్గాన్ని చూపిస్తుంది.